గుడికి రావు. ఆదివారం తలకాయ కూర తెచ్చుకుంటావా? తలకాయ పాడుగాని అది ఉడకనే ఉడకది. ఆదివారం చేపలు, ఆదివారం నాటుకోడి, ఆదివారం ఏటకా ఏట తలకాయ, యాత ఆదివారం అంటే పెద్దోడు, పెద్దోడు పాడుగా నాటు ఉడుకుతాడా మొండోడు? పెద్దోడు ఉడుకుతాడా? అన్నీ ఆదివారం అనండి, అన్నీ నాటుకోడి, చేపలు, బోటి, కాళ్ళు, పెద్దోడు. నేను తినొ తినొద్దంటే తిండికి వ్యతిరేకం కాదు. అయిపోయినాక అయిపోయినాక ఫ్రిడ్జి తెచ్చుకొని దగ్గర కొండుకొని, పెద్దోని తెచ్చుకొని, నడిపోని తెచ్చుకో, దగ్గర కొండుకొని ఈడు దాకా తిని రెండు బొంతలు కప్పుకొని పండుకో. పెద్దోని తెచ్చుకొని దగ్గర కొండుకొని జొన్న రొట్టెలు చేసుకొని జొన్న రొట్టెలు చేసుకొని మంచి బగారా అన్నం వేసుకొని ఈడు దాకా తిని చర్చికి వచ్చినావు, ఈడు దాకా తిని చర్చికి వచ్చినావు, ఏమొస్తుంది? నిద్ర వస్తుంది. మట్టి మనుషులం మనం, దేవుళ్ళం కాదు, దేవదూతలం కాదు. నిన్నింటే నాకు కూడా వస్తుంది. పెద్దోడు వాడు ఫస్ట్ పెద్దోడు మబ్బోడు ఆడు ఫస్ట్. ఇక నిద్ర వస్తుంది కాబట్టి ఓ గోడ అన్నా, ఓ గోడ అన్నా, ఓ పిల్లర్ అన్నా, గోడ గోడ గోడకి ఈ దాపి రెండు కాళ్ళు ఇట్లా పెడుతుంది. మళ్ళీ రెండు కాళ్ళు ఇట్లా పెట్టి ముంగటామని పట్టుకుని తంతుంది. తన్ని అయ్యగారు వాక్యం చెప్తుంటే ఉన్నా ఉన్నా పెద్దోని పెద్దోడు మా పెద్దోడు. ఆదివారం ఆరాధన అయిపోయేదాకా, ఆదివారం ఆరాధన అయిపోయేదాకా మా పిల్లలకు కూడా భోజనం పెట్టాం. ఆదివారం నాడు మీ స్టవ్ ముట్టాం, ఖాళీ కడుపుతో పోతాం, వచ్చినాక కలిగింది వండుకొని తింటాం. ఆదివారం మంచి భోజనం చేసి చర్చికి వస్తే దైవసేవకుడు ఎంత మంచి మందు కొట్టినా ఆ మందు పనిచేయదు. సాధ్యమైనంత వరకు నీకు షుగర్ బీపీ లేకపోతే ఆదివారం నాడు ఖాళీ కడుపుతో రావడం నువ్వు ధన్యురాలు, నువ్వు ధన్యుడవు. దేవునికి స్తోత్రం. ఇంకొంతమంది ఆదివారం నాడు పెళ్లికి పోతారు. ఆదివారం నాడు పెళ్లికి పోతే ఆ పెళ్లి పెటాకులే. ఇంకొంతమంది ఆదివారం నాడు పత్తులకు పోతారు, నాట్లకు పోతారు, కలుపు తీయ పోతారు. ఆదివారం నాడు సంపాదన చినిగిపోయిన సంచిలేసినట్టే, జల్లెట్ల నీళ్ళు పోసినట్టే, నీ కుటుంబం దరిద్రం. ఆదివారం నాడు పదివేల రూపాయలు ఇస్తాను ఎక్కడికి ఎక్కడికి?